Hi Chandu. Hi Chandu.
నేను దేని గురించి మాట్లాడుతున్నాను?
Uh, oh, the program we saw on Star One last night.
Yeah, that laughter challenge super. Bhakti, I can't believe it. నువ్వు ఎన్నిసార్లు చెప్పావు చూడు చూడు అని, నిన్న రాత్రి కానీ కుదరలేదు. చాలా ఫన్నీగా ఉంది. Especially what's that guy's name, Suresh Albela. Mind blowing యార్, సూపర్.
చందు, ఒక్క నిమిషం మాట్లాడే ఛాన్స్ ఇవ్వు చందు.
Please Chandu.
ఓ ఇద్దరు మనుషుల మధ్య ఎటువంటి రిలేషన్ లేకుండా ఎప్పుడు ఉంటుంది? ఏ పరిచయం లేనప్పుడేగా. నాతో ప్రామిస్ చేసి దాన్ని బ్రేక్ చేసి ఆ నిందని నా మీదే వేశాడు అంటే అతనికి నేను స్ట్రేంజరే కదా. ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య ఏముంటుంది? నథింగ్. నాకెందుకు బాధ, కోపం, అసహ్యం? Absolutely nothing. నేను హ్యాపీగా ఉండడం అతనికి ఇష్టం లేదు. నేను పెళ్లి చేసుకుని సెటిల్ అవడం అతనికి ఇష్టం లేదు. కనీసం మనిషిగా రెస్పెక్ట్ కూడా లేదు. Enough. Tell him to stay out of my life forever.
పోనీలేరా, ఆ అమ్మాయికి నిన్ను చేసుకునే అదృష్టం లేదంతే.
ఓ హలో హలో, ఆ విషయం నాకు చిన్నప్పుడే తెలుసు. Don't worry daddy, ఎక్కడో నా కోసం ఎవరో ఒకరు వెయిట్ చేస్తుంటారని నాకు తెలుసు.
నా కొడుకు అనిపించావురా, అది స్పిరిట్ అంటే.
నేను హ్యాపీగా ఉండడం అతనికి ఇష్టం లేదు. నేను పెళ్లి చేసుకుని సెటిల్ అవడం అతనికి ఇష్టం లేదు. కనీసం మనిషిగా రెస్పెక్ట్ కూడా లేదు.
Hi hi hello, how are you? Wow, superb hair.
Thank you. Super dance.
Oh, thank you.
Wow.
Hi.
Oh thanks.
Good smile. నీ పేరేంటి?
Arpita.
Bhakti.
పని అయిపోతే చాలు.
Nice meeting you.
Thank you.
Hello sir, me valuable one minute కావాలి సార్.
Who is this?
నా పేరు సుబ్బారావు సార్. ఇది మీ కూతురికి సంబంధించిన మ్యాటర్ సార్. మంచి మూడ్లో ఉన్నప్పుడు తీసిన ఎంఎంఎస్ క్లిప్ సార్. ఇంటర్నెట్లో పెడితే క్షణాల్లో ప్రపంచానికి అర్పిత అందాలని అర్పితమైపోతాయి సార్.
ఇంతకీ నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు?
మీ ఇంట్లో మీతో ఇప్పుడే కలవాలి సార్.
తీసుకో.
కూతురు విషయంలో బార్గెనింగ్ ఏంటి sir?
Hi dad, you know what? Vikram uncle son, he's amazing. నిన్న పార్టీలో he really really
నీకు ఫ్రీడమ్ ఇస్తే రాత్రి పగలు పబ్లు పార్టీలు అని తిరిగి ఇలాంటి బేవర్స్ గాళ్ళ ముందు తలదించుకుని మాట్లాడే పరిస్థితి తీసుకొచ్చావు.
నువ్వు చెప్పింది కరెక్ట్ బాలు. అవును డాడీ, ఈ ప్రపంచంలో నీకందరికన్నా ఎవరిష్టమని అడిగితే మీరే అన్నాను. నీ గురించి చెడుగా చెప్తే నమ్ముతాడా అని అడిగితే నోవే అన్నాను. కానీ నన్ను తప్ప ప్రతి ఒక్కరిని నమ్ముతావని నాకు ఈ క్షణమే తెలిసింది. ఊరంతా పిలిచి నా ఫిఫ్త్ బర్త్డే గ్రాండ్గా చేసావు. ఆ సీడీలే ఇవి. Thank you so much daddy. Mummy.
ఎవడో కోనుకిసుక గొట్టంగాడు మీరు కనిపించిన కూతురు గురించి ఏదో వాగితే ఒక క్షణం, కనీసం ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నమ్మేశారు. లాగిపెట్టి మరీ ఒకటిచ్చారు. అంతే సార్, మీ పెంపకం మీద మీకు నమ్మకం లేదు, మీ రక్తం మీద మీకు నమ్మకం లేదు. అలాంటిది ఏదో కుక్క చందన గురించి ఒక మాట అంటే మీరు నమ్మడంలో నిజంగా ఆశ్చర్యం లేదు సార్. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మీకొచ్చిన కష్టం నష్టం ఏం లేదు సార్. కానీ నష్టపోయేది మీ కొడుకు అర్జున్. నిజం సార్, చందన లాంటి అమ్మాయి కోటికి ఒక్కరుండటం కూడా కష్టం సార్. Bye sir.
నేను బాబు యాదమ్మనే, సరిగ్గా చూడు బాబు. అయ్యో అరమాకు బాబు, అరమాకు, జేసుకమ్మకి తెలిసిపోతుంది.
Yadamma, Yadamma, Shudu, Idu veru, Idu veru, Yadamma.
ఓయమ్మో, ఈ అమ్మ వచ్చేస్తా ఉండాది.
Please try to understand. Osay, Agave, Agu.
Oh my God, how sweet! A cute little dog you are. Come to me, come to me, Bujji. Come, come, come.
Really I'm very sorry. నా కూతుర్ని కూడా నమ్మలేని స్థితిలో ఉన్నానని తెలిసింది. చందన విషయంలో I'm really sorry.
It's all right.
Chandana లాంటి మంచి అమ్మాయిని మిస్ చేయడం మాకు అసలు ఇష్టం లేదు. మీకు ముఖ్యంగా చందనాకి అభ్యంతరం లేకపోతే.
అలాంటిదేం లేదమ్మా, జరిగిందేదో మన మంచికే జరిగింది. మా చందన కూడా ఎవరెలాంటి వారో తెలిసింది.
స్నేహం బంధుత్వంగా మారుతుందంటే మాకు మాత్రం అంతకన్నా ఏం కావాలి? ఒక్క మాట చందనతో కూడా చెప్పి.
సరే వెళ్ళొస్తానరా.
మంచిదిరా.
Hi uncle, hello aunty, Raa Mahesh. Excuse me.
నిన్న కాక మొన్న కలిసినట్టుంది స్కూల్ యూనిఫామ్ లో.
Hi Jessie, come come.
You know ఇంతలో ఇది.
మరి ఇంకేమవుతుంది, డైలీ జపానే.
జపానా? జపాన్ అంటే ఏంటి?
So how's mom and dad?
They are fine.
Nandu, Japan అంటే ఏంటో చెప్పు.
మొబైల్ ఇవ్వండి. సి.
Oh romantic.
Telephone dress ఒక కాల్ చేసుకోవచ్చా?
Thank you Yadamma.
Super design.
Thank you.
Boost waste.
అసలు నీకు శ్రీకి ప్రాబ్లం ఏంటి? ఎందుకు వాడితో మాట్లాడడం లేదు?
దాని గురించి మర్చిపో.
దేని గురించి మర్చిపోవాలి?
అంటే అసలు నీ ఉద్దేశం ఏంటే?
మన ఫ్రెండ్షిప్ ని మర్చిపోవాలా?
అది కాదు Chandana, Sri is a cool guy, నా మాట విను.
Enough.
Chandu, I think it's pure misunderstanding.
అవునరా
చందు, నా కోసం ఒక్కసారి.
గాడ్ డామ్ it, ఎన్నిసార్లు చెప్పినా మీరు అర్థం చేసుకోరా? ఇప్పుడు చాలా క్లియర్ గా చెప్తున్నా, మళ్ళీ మీరెవరైనా ఆ టాపిక్ మాట్లాడాలనుకుంటే please get lost.
Chandu, don't be so stubborn. We all make mistakes. We are only human.
Chandu, హైదరాబాద్లో ఈవ్టీజింగ్ ఎక్కువ. అమ్మాయి కనిపిస్తే చాలు ఏడిపిస్తారట. నువ్వు ధైర్యంగా ఉన్నట్టు నటించాలి, అర్థమైందా?
మమ్మీ చెప్పింది నిజమే, వీడెవడో నన్నే ఫాలో అవుతున్నాడు. స్కూల్ వచ్చేసింది.
ఏయ్ wait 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 వస్తున్నా ఉండు. ఏయ్
అయ్యో, క్లాస్లో కూడా వచ్చేసాడు.
హాయ్ రా. హాయ్.
రేయ్ వైశాలి మేడం వస్తుంది రేయ్.
Good morning children, please sit down. Very good work done on English essay on your favourite topic. ముఖ్యంగా మహేష్ తను చూస్ చేసుకున్న topic the cow. Mahesh, please come here.
ఏం ఆపర్చునిటీ రా మహేష్, ఈ దెబ్బతో ఫర్సానా ఫ్లాట్ అయిపోవాలి.
I will read the essay out for you. Stay here. Here it goes. He is the cow. The cow is a successful animal. And because he is female, he gives milks.
ఎందుకు నవ్వుతున్నారు వీళ్ళంతా?
But he will do so when he got a child. He has got four legs together. Two are forward and two are afterwards. Milk comes from four taps attached to his basement. Within brackets, horses don't have such attachments. Thanks for enlightening us, Mahesh. His other motion is used for making pidakas.
పాపం మహేష్.
This is the Indian cow.
Farzana కూడా నవ్వేస్తుంది.
హాయ్ డబుల్ నే
యాభైయే ఉన్నాయి.
వెళ్ళి సిగరెట్ ప్యాకెట్ తీసురా.
Sri.
Okay okay. Hi, I'm Sri. We are friends now.
Okay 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 okay.
Suhasini Swaroop cute couple. ఇదే యూనివర్సిటీలో ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. బోర్న్ ఇన్ రిచ్ ఫ్యామిలీస్. ప్రేమించుకున్నారు. పైగా సేమ్ కాస్ట్. యాజ్ యూజువల్ ఏ రీజన్ లేకపోయినా పేరెంట్స్ ఒప్పుకోలేదు. అయితేనే బయటకొచ్చారు, పెళ్లి చేసుకున్నారు, ఇక్కడే క్యాంటీన్ పెట్టారు, హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. Both are real gems.
నాన్నగారు చెప్పిన దాని గురించి ఆలోచించావా?
Tea, coffee, cool drink
అవి తప్పితే ఇవ్వడానికి మీ దగ్గర ఏముంది? నా మాట విని చిన్ని, ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మీ నాన్నగారు చెప్పినట్టు చేస్తే నిన్ను అమెరికా పంపి.
సడన్ గా మీ డాడీ మా డాడీని వదిలేసి ఇంటికి వచ్చేయమంటే నువ్వు వెళ్ళిపోతావా?
అసలు సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా? నువ్వు చేసిన ఈ పనికి ఏదో ఒక రోజున ఎందుకు ఇలా చేశానా అని వెక్కి వెక్కి ఏడ్చే రోజొస్తుంది, గుర్తుంచుకో.
అనయ్య, ఎప్పటికైనా మీ ఫ్యామిలీ తన ఫ్యామిలీ కలిసిపోయి హ్యాపీగా ఉండే రోజు వస్తుందా?
లైఫ్ అనేది ఇదిగో ఈ పజిల్ క్యూబ్ లాంటిది. దీన్ని సాల్వ్ చేసే ప్రాసెస్లో మనం ఇష్టం వచ్చినట్టు టర్న్లు ట్విస్ట్లు చేస్తాం, రాంగ్ స్టెప్స్ వేస్తాం. కానీ ఈ పజిల్ సాల్వ్ అయిందనుకో, ఎటువైపు నుంచి చూసినా జీవితం చాలా అందంగా కనిపిస్తుంది. ఇదిగో.
ఏంటి కోపం వచ్చిందా? చెప్పు. మరి యాసిడ్ పోయి ఏంటి ఆలోచిస్తున్నావు? పోయి. నీకిప్పటిదాకా చాలా మంది మీద చాలా విషయాల్లో కోపం వచ్చుంటుంది కదా, మరి వాళ్ళందరి మీద యాసిడ్ పోయలేదేం కిషోర్? పది మంది అమ్మాయిల్ని గమనించి వాళ్ల గురించి ఫుల్ రీసెర్చ్ చేసేసే ప్రేమిస్తాం. వాళ్ళు మాత్రం మిమ్మల్ని వెంటనే లవ్ చేయాలి. వాళ్ళకి ఏ ఆప్షన్ ఇవ్వం.
టూ ఇయర్స్ నుంచి ప్రేమిస్తున్నాను మేడం, కనీసం కనీసం మనిషిగా కూడా ట్రీట్ చేయడం లేదు.
ప్రేమ నీది ప్రేమేంట్రా?
నీ ఫ్రెండ్స్ ఎవరో నందిని బావుంటుందిరా అంటే నువ్వు ప్రేమించావు. అదే ఫ్రెండ్స్ రెచ్చగొట్టి యాసిడ్ పోయిరా అంటే పోస్తున్నావు. రే, ఇలాంటి పనులు చేసేదెవరో తెలుసా? ఏమీ చేయలేని, ఏమీ సాధించలేని కంప్లీట్ బాస్టర్డ్స్. ఏ ఆడపిల్లైనా ఏం కోరుకుంటుందిరా? తనను మనస్ఫూర్తిగా ప్రేమించి జీవితాంతం కలిసి ఏ కష్టం రానీయకుండా కాపాడే ఒక తోడుని, ఒక నమ్మకాన్ని. ఆ నమ్మకం నీ బిహేవియర్ వల్ల, నీ క్యారెక్టర్ వల్ల రావాలి. ఇప్పుడు నేను కొట్టాను చూడు, ఆ నొప్పి తగ్గిపోయి ఉంటుంది. యాసిడ్ వల్ల తనకయ్యే గాయం కూడా అంతే, ఏదో ఒకరోజు మానిపోతుంది. కానీ నువ్వు చేసే ఈ పని వల్ల ఇక్కడ అయ్యే గాయం మానదు. బతికినంత కాలం ప్రతి నిమిషం, ప్రతి క్షణం కుమిలిపోతూ చనిపోతూనే ఉంటా.
ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ పెదాలు, ఆ ఆ
ఆ అంటే
ఫర్జానారా? నిజంగా ఆ బ్రహ్మ ఫర్జానా మీద స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టుంటాడ్రా.
బ్రహ్మ ఫర్జానా?
రేపే ముహూర్తం, ఫర్జానాకి ప్రపోజ్ చేస్తా.
బేష్ బేష్, బోలో బోలో.
ఆ పింక్ టీషర్ట్ మా ఆంటీ అమెరికా నుంచి పంపింది. మీరందరూ అడిగినా ఇవ్వలేదు.
ఏది నేను అడిగినా కూడా నువ్వు ఇవ్వలేదే ఆ పింక్ టీ షర్టా?
ఎగ్జాక్ట్లీ, ఆ టీషర్ట్ వేసుకెళ్తాను. వన్ మంత్ నుంచి రీసెర్చ్ చేసి మరీ ఒక లవ్ లెటర్ ప్రిపేర్ చేశాను. ఈ మహేష్ గడి కాలేజ్లో ఎంతో మంది ప్రపోజ్ చేశారు, కానీ మహేష్ ఫస్ట్ టైం లైఫ్లో నా ఫర్జానాకు ప్రపోజ్ చేస్తున్నాడు. What lucky గల్లా.
గుడ్ నైట్ రా. నువ్వు ఒక డూయట్ వేసుకో.
మళ్ళీ సిక్స్ థర్టీ.
Nice dress,
అమెరికాలో కొన్నా.
super greeting
ఇది Indian.
flowers. Thank you so much. నిజం చెప్పాలంటే మహేష్ నాకు ప్రపోజ్ చేస్తాడనుకున్నాను. ఎనీవేస్, నేను కువైట్ వెళ్తున్నాను.
క్వైటా?
డాడీకి ట్రాన్స్ఫర్ అయింది అందుకని.
ఓహో,
బట్ నీకొక స్వీట్ సర్ప్రైజ్.
ఏంటా అది?
నేను కొడుకుని ముక్కలు ముక్కలుగా నరికిన పాపం లేదు చెత్త.
నోర్మల్ నీ అబ్బా, నువ్వు వెళ్ళి ప్రపోజ్ చేసినా నీకు ముద్దిచ్చి దుబాయ్ దొబ్బేసేది.
నందు,
దుబాయ్ కాదురా, కువైత్.
నీ అయ్యా, అదంతా నాకు అనవసరం. ఎంతైనా నా ఫిగరు. ఈ నా కొడుకుని, అయ్యో, ఈ గేదె నా కొడుకుని ఎంత కొట్టినా పాపం లేదు.
ఏయ్ ఏయ్ ఏ వదిలేబే,
ఛే,
వదిలేదు. ఏయ్ ఓకే గైస్, చందు నువ్వు నందు ఇంట్లో ఉంటావు, నందు నువ్వు చందు ఇంట్లో ఉంటావు, రే మహి నేను నీ ఇంట్లో ఉంటా అని అందరం పేరెంట్స్కి చెప్పి బెంగళూరు చెక్కేస్తున్నాం.
దేనికి? వాట్?
మన జీవితంలో మర్చిపోలేని ట్రిప్ అవ్వాలరా. రే మహి నువ్వు స్కడ్ ఇంట్లో ఉంటున్నావు, చందు నువ్వే.
వాడొస్తే నేను రాను,
అంత సీన్ లేదు, అది నువ్వు డిసైడ్ చేసుకోవాల్సిన విషయం.
తుప్పించుకోండి.
స్కడ్ వస్తున్నాడు అంతే.
ఏ కిషోర్ అన్న.
కిషోర్ అన్న.
Nandini, I'm really sorry. ఇన్ని రోజులుగా నేను చాలా ఇబ్బంది పెట్టాను. ఇక జీవితంలో నా వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇంకెప్పుడు నేను నీకు కనిపించను. Be happy. Bye.
Hello Alagappan గారా అండి?
Hello, మాట్లాడుతా ఉండాను.
మీ నందిని అళగప్పన్
సంతనా వీటికో పత్తి వీటికో పోయి ఉండాది అనుకుంటా ఉండాను.
సంతనా ఊటుకో పత్తి ఊటుకో పోలా, బెంగళూరు పోయిండాది ఎన్సైన్మెంట్ చేసేదానికి.
డేయ్ యాడా నీ? డేయ్ యాడా నీ?
అయిపోయారా.